అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. పర్టికులర్గా ఏపీకి ప్రధాని మోదీ గారు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్న పరిస్థితి. మరి దగ్గర ఎలక్షన్స్ కూడా ఏం లేవు, అయినా సరే ఆయన ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఏంటి మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
దగ్గరలో ఎలక్షన్స్ లేకపోయినా సరే ఆయన ఇచ్చే ఇంపార్టెన్స్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు వాస్తవంగా భారతదేశపు పార్లమెంటు తీసుకున్న నిర్ణయం ప్రాతిపదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగింది. 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా రాష్ట్ర విభజన జరిగింది. ఆ రోజున తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో తెలంగాణని ఏర్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న ఒక నిర్ణయంతో ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సమాజం విభేదించింది. అయినా సరే తెలంగాణ ఉద్యమాన్ని గౌరవిస్తూ పార్లమెంటు తీసుకున్న నిర్ణయాన్ని ప్రకారం రాష్ట్ర విభజన జరిగింది. ఆ విభజన జరిగిన రోజున ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను వ్యక్తం చేసింది తెలంగాణ ప్రజలు. కానీ రాష్ట్ర విభజనకు గురైంది ఆంధ్రప్రదేశ్. రాజధాని లేకుండా లోటు బడ్జెట్తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటు జరిగినాడు. ఆ రోజు రాష్ట్రం తిరిగి అభివృద్ధి చెందాలి అన్నా, ఒక సమగ్ర రాజధాని నిర్మాణం జరగాలి అన్నా, రాష్ట్ర విభజన చట్టం హామీలు యథావిధిగా అమలు జరగాలి అన్నా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు అవసరము అని చెప్పని 2014లో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కలిపి ఎలయన్స్ తోటి పోటీ చేయడం జరిగింది. ఆ రోజు వారిద్దరి ఎలయన్స్కి ఎన్నికల్లో పోటీ చేయకున్నా కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్న జనసేన పార్టీ కూడా మద్దతు ప్రకటించి ప్రచారం చేయడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ అధికారంలోకి రావడం జరిగింది. ఒక రకంగా మాట్లాడుకుంటే ఇవాళ ఏదైతే సహాయ సహకారాలు ఎన్డీఏ అందిస్తుందో అవి 2014 తొలినాళ్లలో కూడా అదే విధమైన సహాయ సహకారాలు అందించారు. రాజధానికి ప్రధానమంత్రి గారే స్వయంగా శంకుస్థాపన చేయటం, ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రతిపాదించబడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టంలోని హామీలు, ప్రత్యేక హోదా లాంటి కొన్ని ప్రత్యేక హామీలు తప్పిస్తే కేంద్ర విద్యా సంస్థలు, అలాగే లోటు బడ్జెట్కి సంబంధించి కొంత సహాయ సహకారాలు అందినాయి. 2015 ఆగస్టులో చంద్రబాబు నాయుడు గారి ద్వారా ప్రత్యేక హోదా హామీ నెరవేర్చండి అని చెప్పని పదే పదే కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించిన మేరకు నాటి నీతి ఆయోగ్ వైస్ చైర్మను, ప్రధానమంత్రి గారు, నాటి ఆర్థిక శాఖ మంత్రి అరుణ్ జైట్లీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హోదా రూట్ మ్యాప్ డిసైడ్ చేయడం కోసం అని చెప్పని సుమారుగా 3 గంటల సేపు చర్చించడం జరిగింది. అంటే అప్పటి వరకు రాష్ట్ర అభివృద్ధి పట్ల కానీ, విభజన చట్ట హామీల పట్ల కానీ భారతీయ జనతా పార్టీ వైఖరిలో పెద్ద వ్యతిరేకత లేదు. సానుకూల దృక్పథాన్ని ప్రదర్శిస్తూ వచ్చారు. కానీ ఏ రాజకీయ కారణాలు ప్రేరేపించినా తెలియదు, తర్వాత రోజుల్లో పార్లమెంటు ద్వారా చేసిన హామీలు, అలాగే ఎన్నికల ప్రచార సందర్భంగా సాక్షాత్తు ప్రధానమంత్రి అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలను కూడా విస్మరణకు గురయ్యాయి. దాని పర్యవసానం 2018 నాటికి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ మధ్య ఇక తిరిగి పూడ్చలేరేమో అనే స్థాయి అగాధం పెరిగిపోయింది, విభేదాలు పెరిగినాయి. ఒకరికొకరు రాజకీయంగా విమర్శలు, ప్రతి విమర్శలు. కేంద్ర ప్రభుత్వం నుంచి తెలుగుదేశం పార్టీ అధికార భాగస్వామిగా తెగతెంపులు చేసుకుని బయటకు వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి భారతీయ జనతా పార్టీ బయటకు వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో 2024 నాటికి మళ్ళీ తిరిగి ఈ రెండు పార్టీలు పోటీ చేస్తాయని చెప్పని కూడా ఎవరు అనుకోలే. ఒకరికొకరు ప్రచ్ఛన్న శత్రువులుగానే విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగినాయి. అటువంటి స్థితి నుంచి మళ్ళీ 2024 ఎన్నికల్లో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన కలిపి ఎన్డీఏ కూటమిగా పోటీ చేయటం, మళ్ళీ తిరిగి రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలోకి వచ్చే నేపథ్యంలో గతానికి భిన్నమైన వైఖరి కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి ఈసారి వ్యక్తమవుతా ఉంది. అంటే ఇవాళ ఎన్డీఏలో కీలక భాగస్వామిగా తెలుగుదేశం, జనసేన కొనసాగుతూ ఉన్నాయి. ఇవాళ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిపి కేంద్రంలో రాష్ట్రంలో అధికార భాగస్వాములుగా కొనసాగుతూ ఉన్నారు. ఇలా కొనసాగుతున్న నేపథ్యంలో 2014-19 నాటి అంటే పూర్తి భిన్నమైన వ్యవహార శైలి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నుంచి వ్యక్తమవుతూ ఉంది, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వ్యక్తమవుతూ ఉంది. రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి చేస్తున్న ఆర్థికపరమైన కేటాయింపులు, అలాగే రాష్ట్ర అభివృద్ధి పట్ల వివిధ ప్రాజెక్టుల పట్ల వ్యక్తమవుతున్న సానుకూల దృక్పథం, వీటన్నిటి దృష్ట్యా చూసినప్పుడు 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో ఎదురైన ఆర్థిక విధ్వంసం నుంచి మళ్ళీ తిరిగి రాష్ట్రం గాడిన పడగలుగుతుందా? ప్రజలు ఇంతటి నమ్మకంతో ఎన్డీఏ కూటమికి అధికారం కట్టబెట్టిన నేపథ్యంలో ఆ నమ్మకాన్ని నిలుపుకునే దశగా తాము ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాలను నెరవేర్చుకోవాలి. అలాగే రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా మళ్ళీ తిరిగి గాడిన పెట్టగలగాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందున్న ప్రధాన సవాళ్ళు వచ్చేప్పటికీ రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మించుకోవాలి, రాష్ట్ర పారిశ్రామికీకరణ పెంచుకోవాలి, రాష్ట్ర యువతకు ఉపాధి కల్పన చేసుకోవాలి, రాష్ట్రంలో పెండింగ్ ఉన్న అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుని పూర్తి చేసుకోవాలి, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ దగ్గర నుంచి మౌలిక వసతులు అభివృద్ధి పరచుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటినీ సక్రమంగా సకాలంలో నెరవేర్చుకోవాలి అని అంటే ఆర్థికపరమైన వెన్నుదన్ను కావాలి. అన్నిటికన్నా ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు చాలా ముఖ్యంగా కావాల్సిన అవసరం ఉంటుంది. ఇటువంటి నేపథ్యంలో రాష్ట్ర అభివృద్ధి పట్ల ప్రొయాక్టివ్గా పనిచేయగలిగే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వాన్ని పదే పదే రాష్ట్ర అభివృద్ధి గురించి కలవటం, ఆ కలిసిన సందర్భంలో కూడా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి కూడా పూర్తి సానుకూల సహాయం సహకారాలు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా వ్యక్తం కావటం, మనం గత 16 నెలలుగా చూస్తూ ఉన్నాం. మనం రాజధాని నిర్మాణం కోసం 15,000 కోట్లు కేటాయింపు చేయటం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ నుంచి కాపాడటం కోసం 11,400 కోట్ల రూపాయలు కేటాయింపు చేయటం, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కోసం 12,000 కోట్ల రూపాయలు కేటాయింపులు చేయటం, హైవేల నిర్మాణం, రైలు కనెక్టివిటీ, ఇటువంటి ప్రాజెక్టుల విషయంలో కానీ సంస్థల కేటాయింపు విషయంలో కానీ మరింత సహాయ సహకారాలు అందించడం, రీసెంట్గా కేటాయింపు చేసిన నవోదయ స్కూల్స్, కేంద్రీయ విద్యాలయాల విషయంలో కూడా రాష్ట్రానికి ఇతోధిక కేటాయింపులు చేయడం చూస్తుంటే కేంద్ర ప్రభుత్వ వైఖరి 2014-19 నాటికన్నా చాలా భిన్నంగా కనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే సానుకూల దృక్పథం కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి వ్యక్తమవుతూ ఉందో, వాళ్ళ వైఖరి గతానికి భిన్నంగా రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటును అందించే దిశగా ఉందో, చంద్రబాబు నాయుడు గారి వైపు నుంచి కూడా అదే సానుకూలత వ్యక్తమవుతూ ఉంది. కారణం ఏంటి అంటే ఆయన ఎప్పుడు ఢిల్లీ పర్యటన చేసినా రాష్ట్ర కోణంలోనే పర్యటన చేస్తారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అపరిష్కృత అంశాలను పరిష్కరించమని చెప్పాను, కేంద్ర ప్రభుత్వం నుంచి అదనపు సహాయ సహకారాలు అందించడానికో, లేదు తాము సంకల్పించుకున్న అభివృద్ధి ప్రణాళికకి కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి దక్కాల్సిన మద్దతు గురించో ఆయన ఢిల్లీ పర్యటన చేస్తారు. అంటే రాజకీయపరమైన కార్యకలాపాల గురించో, లేదు తన మీద నమోదైన కేసుల గురించో, విచారణల గురించో కాకుండా రాష్ట్రహితం కోరి ఒక పాలకుడు తన చిత్తశుద్ధితోటి పనిచేస్తూ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికైనా కూడా ఇవాళ రాష్ట్రం దేశంలో అంతర్భాగం. ఇవాళ రాష్ట్రం అభివృద్ధి చెందితే దేశంలో ఒక పార్ట్ అభివృద్ధి చెందితే అది దేశానికే తలమానికంగా మారటానికి ఆస్కారం ఉంటుంది. దేశం అభివృద్ధి చెందినట్టుగానే పరిగణిస్తారు. కాబట్టి ఇవాళ దేశంలో ఒక రాష్ట్రం అభివృద్ధి విషయంలో పోటీ పడటానికి సిద్ధపడతా ఉన్నప్పుడు, పాలకుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పని చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా కూడా అటువంటి పాలకుడిని ప్రోత్సహించాలని చెప్పని అనుకుంటారు. అంటే ప్రోగ్రెసివ్గా, డెవలప్మెంట్ ఓరియంటెడ్గా, రాజకీయాలకు అతీతంగా పరిపాలన చేయాలని చెప్పని ఏ రాజకీయ నాయకుడు చిత్తశుద్ధితో ప్రయత్నం చేసినా కూడా కేంద్రంలో అధికారంలో ఎవరున్నా, రాజకీయంగా ఎంతటి విభేదాలు ఉన్న వాళ్ళైనా సరే ఆ ప్రభుత్వాలని ఆ రాష్ట్రాన్ని కాపాడాలని, అండదండలు అందివ్వాలని చెప్పిన ప్రయత్నం చేస్తారు.
ముందుకెళ్ళాలి,
అటువంటి పాలకుడు తమ కూటమిలో భాగస్వామి అయినప్పుడు, తమ ప్రభుత్వంలో భాగస్వామి అయినప్పుడు, కేంద్రంలో రాష్ట్రంలో అటువంటి పాలకుడితో తాము కూడా అధికారంలో భాగస్వాములు అయినప్పుడు మరింతగా ఆ పాలకుడికి సపోర్ట్ ఎక్స్టెండ్ చేస్తారు. దానిలో భాగంగానే నరేంద్ర మోడీ గారు కూడా మోస్ట్ ప్రోగ్రెసివ్ అండ్ ప్రాస్పెక్టివ్గా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరిపాలన జరుగుతూ ఉన్నప్పుడు తాము ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాలను నెరవేర్చుకుంటూ, తాము యువతకిచ్చిన వాగ్దానానికి అనుగుణంగా పారిశ్రామిక పెట్టుబడులు రప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, ప్రభుత్వ పరంగా వేగంగా స్పందిస్తూ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వానికి కూడా ఏం కావాలి? మోస్ట్ పెర్ఫార్మింగ్ స్టేట్ ఏదైతే వాళ్ళకి అండదండలు అందివ్వాలి అని కోరుకుంటారు.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ ప్రొయాక్టివ్గా వర్క్ చేస్తూ ఉన్నప్పుడు, మెరుగైన పాలసీస్ని అమలు చేస్తూ ఉన్నప్పుడు, మెరుగుగా వాళ్ళ వైపు నుంచి విధానాలు అమలు జరుగుతూ ఉన్నప్పుడు 100కి 100 రూపాయలు కేంద్ర ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందిస్తుంది. దానిలో భాగంగానే నరేంద్ర మోడీ గారు కూడా తనలాంటి అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు, ఇంకా మాట్లాడుకుంటే రాజకీయాల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కన్నా కూడా సీనియర్ చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రాష్ట్రం కోసం చిత్తశుద్ధితో అంకితభావంతో పనిచేస్తున్నప్పుడు ఆయనకు అండదండలు అందివ్వటంలో ఎటువంటి పొరపాటు తన వైపు నుంచి జరగకుండా గతానికి భిన్నమైన వైఖరి తాను కూడా ప్రదర్శిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో తాను కూడా భాగస్వామి అవుతూ ప్రజలిచ్చిన తీర్పును గౌరవిస్తూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి వచ్చిన సంఖ్యాబలం ప్రాతిపదికగా కేంద్రంలో తాము కూడా ఆ అండదండలతోటే ఇవాళ అధికారంలో చలామణి కాగలుగుతున్నాం. కాబట్టి ఆ రాష్ట్రం పట్ల, ఆ ప్రభుత్వం పట్ల, ఆ పాలకుల పట్ల మరింత పాజిటివ్ దృక్పథాన్ని నరేంద్ర మోడీ గారు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఇవాళ ఈ సంవత్సరం 4 నెలల కాలంలోనే 4 సార్లు వారు రాష్ట్రానికి రావడం జరిగింది. మొట్టమొదటిగా ప్రభుత్వ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో వచ్చారు. తర్వాత విశాఖపట్నంలో జరిగిన గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టు శంకుస్థాపన, రైల్వే జోన్ శంకుస్థాపనకు రావడం జరిగింది. ఆ తర్వాత అమరావతి నగర పునర్నిర్మాణ పనుల ప్రారంభానికి రావడం జరిగింది. తర్వాత రీసెంట్గా విశాఖపట్నంలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం జరిగింది. ఇప్పుడు ఐదోసారి అంటే 2024 జూన్ 12 ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుంచి ఇప్పుడు ఐదోసారి వారు రాష్ట్రానికి వస్తూ ఉన్నారు. సహజంగా బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతూ ఉన్నప్పుడు ఆ ఎన్నికల ప్రచారం కోసం ఆ రాష్ట్రానికి ఎక్కువగా పర్యటించడం వేరు. కానీ మీరు ఇందాక మీ ఇంటర్వ్యూలో ప్రస్తావించినట్టుగానే ఎటువంటి ఎన్నికలు లేకపోయినా ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని సారథ్యం వహిస్తున్న, దేశాన్ని పరిపాలిస్తున్న పాలకుడుగా తన దేశం అంతర్భాగమైన ఒక రాష్ట్రం, ఆ రాష్ట్ర ప్రభుత్వం మరింత ప్రోయాక్టివ్గా పనిచేయడానికి తాను కూడా పాలకుడిగా సహాయ సహకారాలు అందించాలి అని చెప్పని వారి చిత్తశుద్ధిని, అంకిత భావాన్ని గౌరవిస్తూ తన వైపు నుంచి కూడా అదే స్థాయి స్పందన వ్యక్తం కావాలి అని చెప్పని ఆయన వైపు నుంచి కూడా స్పందించి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ఆ సపోర్ట్ ఎక్స్టెండ్ చేయడం అనేది 5 కోట్ల మంది ప్రజల కోణంలో ఆలోచించినప్పుడు రాష్ట్ర అభివృద్ధి చెందడానికి కేంద్ర పాలకుడిగా నరేంద్ర మోడీ గారు కూడా మద్దతు తెలుపుతున్న దాన్ని స్వాగతిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆయన రాష్ట్రానికి వచ్చిన ప్రతి సందర్భంలో కూడా స్పందిస్తూ ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక సంవత్సరం 4 నెలల కాలంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇన్నిసార్లు వివిధ కార్యక్రమాల రీత్యా ఆయన హాజరవుతాం. ఆయన హాజరైన ప్రతి సందర్భంలో కూడా ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమ శంకుస్థాపన, ప్రారంభం ఆయన చేతుల మీదుగా జరగటం అనేది 100కి 100 రూపాయలు ఆహ్వానించదగ్గది. ఇవాళ దక్షిణాదిలో అభివృద్ధి చెందున్న తమిళనాడు, కర్ణాటక, తెలంగాణల సరసన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా సమీప భవిష్యత్తులో తాను కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా కానీ, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ పరంగా కానీ, వెల్త్ జనరేషన్ పరంగా కానీ, గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూస్ పరంగా తాను కూడా మిగిలిన రాష్ట్రాల సరసన తలెత్తుకొని నిలబడగలగటంలో, నిలబెట్టడంలో నరేంద్ర మోడీ గారు కూడా కీలక పాత్ర పోషించడానికి సిద్ధమవుతున్నారనేది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్న అక్షర సత్యం.
Yeah, thank you sir. So ఇది రాజేష్ గారి అనాలిసిస్. చూస్తున్నాండి మనం టీవీ.